మా తలుపులమ్మ, నేను మూర్ఖుణ్ణి, నన్ను క్షమించమ్మా. నాకు తెలియకుండా ఎన్నో తప్పులు చేశాను. తెలిసి చేసినా తెలియక చేసినా శిక్ష అనుభవించాల్సిందే. నా కూతురు సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నా, మీరందరూ నన్ను క్షమించండి.
నాన్న, నిన్నే కాదు నన్ను కూడా వీళ్ళు క్షమించాలి. మీలో ఎవరైనా నా వల్ల బాధపడుంటే నన్ను క్షమించండి. నా చెల్లెలుగా భావించే శ్రీలుకి నా గురించి చెప్పండి. నా కోరిక తీరక అర్థాంతరంగా చచ్చిపోయాను. యాదృచ్ఛికంగా ఇద్దరం ఒకే పోలికలో ఉండటం వలన శ్రీలు రూపంలో నేను నా కోరికను తీర్చుకున్నాను. మీరెవ్వరు నన్ను క్షమించినా క్షమించకపోయినా శ్రీలు నన్ను క్షమిస్తే నా ఆత్మకు శాంతి దొరుకుతుంది. అప్పుడు కాలం మనల్ని కలవనివ్వలేదు. ప్రాణం పోయే చివరి నిమిషం దాకా నీ కళ్ళల్లో ఆ ప్రేమను చూశాను, ఇప్పటికీ చూస్తున్నాను. శ్రీలోని వదలొద్దు.
అసలు వదలను, నేను చూసుకుంటాను.